హలో అండి, అందరికీ నమస్తే and welcome to the Telugu Tarot Energies. And ఈ రీడింగ్ మీ ముందు వచ్చింది అంటే అస్సలు ఇగ్నోర్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ రీడింగ్లో చాలా ఇంపార్టెంట్ మెసేజ్ ఉంటుంది మీకోసం, ఓకేనా? సో యూనివర్స్ మీతో అసలు ఏం చెప్పాలనుకుంటుంది చూస్తాం ఈరోజు రీడింగ్లో. యూనివర్స్ మీతో చెప్పాలనుకున్న మాట ఏంటిది? అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వండి. నంబర్ వచ్చేసి nine five zero five seven five double two four two టైటిల్లో ఆల్రెడీ ఉంటుందండి, ఓకేనా? ఓకే, ఈరోజు మీకు వస్తున్న మెసేజెస్ ఏంటిది? చాలా strong message, the world and the devil, strength, king of wands, wheel of fortune, eight of wands, ten of wands, knight of pentacles. Okay, ఈరోజు యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటుంది అంటే, ఎవరో ఒక పర్సన్ ఉన్నారండి. ఓకే, ఎవరో ఒక పర్సన్ మిమ్మల్ని గమనిస్తున్నారు. మీ అడుగు అడుగుల్లో ఈ పర్సన్ మిమ్మల్ని గమనిస్తున్నారనమాట. అండ్ మీరు ఎలాంటి ఎనర్జీలో ఉన్నారంటే, మీరు మీ లైఫ్లో మీరు ఒంటరిగా అయినా ఉండడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ నెగటివ్ పర్సన్ మీ లైఫ్లో ఉంటే ఇక ఆ పర్సన్ వద్దు, మీరు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతున్నారనమాట. కానీ ఎవరో ఒక పర్సన్ మీ లైఫ్లో ఉన్న, మీ మీ మనసులో ఉన్న పర్సన్ కూడా కావచ్చు, తను మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు చాలా. మీ మీద ఈ పర్సన్కి చెప్పలేనంత అట్రాక్షన్ ఉందండి, ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉందన్నమాట. ఎలాగైనా సరే ఈ పర్సన్ మిమ్మల్ని సాధించుకోవాలి అంటే మీతో కొత్త జీవితం స్టార్ట్ చేయాలి. అండ్ తనకి మీ మీద ఇంటిమసీ అనేది ఉంటుందన్నమాట. ఎలా చెప్పాలి అంటే, ఫిజికల్గా మీరు తనకి, ఈ పర్సన్ ఫిజికల్గా మీకు దగ్గర అవ్వాలి అని చూస్తున్నారన్నమాట. ఈ పర్సన్కి తను నాలుగు కండ్లు వేసుకొని మిమ్మల్ని గమనిస్తున్నారు అని చెప్పొచ్చండి. ఓకే, చాలా మూర్ఖత్వం ఉంటుందండి ఈ పర్సన్, చాలా మూర్ఖుడు. అండ్ ఈ పర్సన్ చాలా అట్రాక్ట్ అవుతా ఉంటారనమాట. ఎవరైనా అందంగా కనిపిస్తే వారికి చాలా అట్రాక్ట్ అవుతా ఉంటారనమాట. చాలా గమనిస్తున్నారు మిమ్మల్ని ఈ పర్సన్ అని చెప్పొచ్చు. సో ఇలాంటి పర్సన్ దగ్గర నుంచి మీరు కొంచెం దూరంగా ఉంటేనే బెటర్ అని నేను అంటాను. ఓకేనా? వారికి ఫిజికల్ అట్రాక్షన్ మీ మీద చాలా ఉందన్నమాట. ఓకే, మీరు ఈ పర్సన్కి గుర్తుకొచ్చినప్పుడల్లా తను డ్రింక్ చేయడము, స్మోకింగ్ చేయడము, అలాంటి పని కూడా చేస్తున్నారండి ఈ పర్సన్. ఓకే, అతి త్వరలోనే మీరు ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు కాల్ ఆర్ మెసేజ్ రిసీవ్ చేసుకుంటారు. ఈ పర్సన్ మిమ్మల్ని దూరం నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. అండ్ మీ యాక్టివిటీస్ అసలు ఎలా ఉన్నాయి అనేది తను గమనిస్తున్నారు. అండ్ మంచి టైం కోసం తను వెయిట్ చేస్తున్నారండి. ఓకే, మిమ్మల్ని సాధించుకోవడానికి కూడా కావచ్చు. అండ్ మీతో కొత్త జీవితం స్టార్ట్ చేయాలి, మీతో రీయూనియన్ చేయాలి, మీతో రిలేషన్లోకి రావాలి అని తను వెయిట్ చేస్తున్నారనమాట. ఇక్కడ page of wands and king of wands అనమాట. ఈ పర్సన్ మంచి పొజిషన్లో కూడా ఉండొచ్చు, కానీ మిమ్మల్ని చాలా గమనిస్తూ ఉన్నారనమాట వారు. మీ మీద ఈ పర్సన్కి చాలా ఫిజికల్ అట్రాక్షన్ అయితే చాలా ఉందండి. ఓకే, ఇలాంటి మూర్ఖత్వం ఉన్న వారితో లైఫ్ హ్యాపీగా ఉంటుందంటే హ్యాపీగా ఉండదు. సో ఇలాంటి వారికి మీరు దూరంగా ఉండడమే బెటర్. ఓకేనా? The world వచ్చేసి ఈ పర్సన్ ప్రపంచమే మీరు అన్నట్టుగా బతుకుతున్నారండి వీరు. సో యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు అంటే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ పర్సన్ తన ప్రపంచమే మిమ్మల్ని మార్చుకొని ఉన్నారనమాట. అంటే తన ప్రపంచం మీరే అని తను బతుకుతున్నారు. ప్రతి క్షణం మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారనమాట. అండ్ స్ట్రెంగ్త్ అవుతా ఉన్నారు ఈ పర్సన్. ఎలాగైనా సరే మిమ్మల్ని సాధించుకోవాలి, మీతో కంటిన్యూ చేయాలి రిలేషన్ అని తను అనుకుంటా ఉన్నారండి. నైట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసి మంచి టైం కోసం తను వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. అండ్ మిమ్మల్ని తను అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. అండ్ మిమ్మల్ని మీ మీద తనకి ఫిజికల్ అట్రాక్షన్ కూడా చాలా ఉందండి. మళ్ళీ మీతో కొత్త జీవితం స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారనమాట. ఇక్కడ ఏదో కర్మ అనేది నడుస్తుందండి. ఓకే, ఇక్కడ యూనివర్స్ మీతో చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఇక్కడ ఏదో మీకు కర్మ అనేది మొదలవబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ మీకు eight hours or eight days లోపల తను మీకు కాంటాక్ట్ అవ్వడం చూపిస్తుందండి. Eight hours or eight days లోపల తను మీకు కాల్ చేయబోతున్నారు. అండ్ తన జీవితంలో మీరు లేక కూడా ఈ పర్సన్ చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారండి. లైఫ్ అంటేనే చాలా బోరింగ్గా ఉందన్నమాట. మీతో రిలేషన్ ఎలాగైనా సరే కావాలి అని అనుకుంటున్నారు. అండ్ మీ పరంగా తను యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారనమాట. మీకు ఎలాగైనా సరే కమిట్మెంట్ ఇచ్చే తీరాలి, అంటే మీ పరంగా యాక్షన్ తీసుకోవాలి, మీ పరంగా తను వర్క్ చేయాలి అని అనుకుంటున్నారు. మీకు ఏదో ఆఫర్ తీసుకొని వస్తున్నారండి ఈ పర్సన్. రాంగ్ కూడా తను మామూలుగా వస్తే మీరు చాలా దొబ్బేయని ఛాన్స్ ఉంటుంది కదా. సో కాబట్టి ఈ పర్సన్ మీ గురించి తను ఏదో ఆఫర్ అనేది తీసుకుని వస్తున్నారనమాట. మీతో కొత్త జీవితం స్టార్ట్ చేయాలి అనే విధంగా తను ఏదో ఒక ఆఫర్ తీసుకొని రావడం జరుగుతుంది. అండ్ ఈ పర్సన్ మీకంటే మిడిల్ ఏజ్ పర్సన్ కూడా అయి ఉంటారండి కొంతమందికి. ఈ పర్సన్లో కన్నింగ్ నేచర్ అనేది చాలా ఉంటుందండి. ఓకే, ఎందుకంటే ఇప్పుడు మీతో ప్రేమ దోమ అని వస్తారు, తర్వాత మీతో రిలేషన్ కంటిన్యూ చేయడము అండ్ వారి వైపుకి మిమ్మల్ని మళ్ళించుకోవడము, తర్వాత మిమ్మల్ని ఫిజికల్గా వాడుకోవాలి అనేది ఇక్కడ థాట్ అనేది చూపిస్తుంది అనమాట. సో తన వర్క్ తన కంప్లీట్ అయిన తర్వాత మిమ్మల్ని నిర్దాక్షిణ్యంగా మిమ్మల్ని వదిలేసి పారిపోవడం కూడా చూపిస్తుంది. సో తనలో చాలా కన్నింగ్ నేచర్ అనేది ఉంటుందన్నమాట ఈ పర్సన్లో. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అసలు పట్టించుకొని తనం అనేది ఉంటుందండి. బయట మాత్రం చూడడానికి చాలా చక్కగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం అంత కుళ్ళుబోతుతనమే ఉంటుందన్నమాట ఈ పర్సన్లో. ఓకే, ఎవరైనా న్యూ పర్సన్ వస్తే మాత్రం మీరు ఆచితూచి అడుగు వేయడం బెటర్ అనమాట. మీకు ఆపోజిట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ మీకు పరిచయం మొదలైందనుకోండి వారితో, ఈ పర్సన్ని మీరు వీలైనంత త్వరగా మీరు దూరం పెట్టడమే తనకు మంచిదన్నమాట. ఓకే, సో ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం గైడ్ చేయాలనుకుంటున్నారు? మీరు మాత్రం ఇండిపెండెంట్గానే ఉంటున్నారండి. సో అంటే ఎవరి మీద మీకు నమ్మకం అనేది, అంటే ఎవరి మీద మీకు నమ్మకం కుదరడం లేదు. మ్యారేజ్ అయిన వారు కూడా మీ పర్సన్ తన నిజ స్వరూపం ఏంటిదో మీకు తెలుసు కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ వచ్చినా ఇంకా నువ్వు వస్తే రా చూసుకుందాం అనే విధంగా మీరు ఉన్నారనమాట. తనతో ఫైటింగ్కి రెడీగా ఉన్నారు. కానీ ఈ పర్సన్ తను ఏదో ఒక విషయంగా మిమ్మల్ని తను మ్యానిపులేటివ్ చేయడం చూపిస్తుందండి. ఓకే, కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. యూనివర్స్ మెసేజెస్, యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ లైఫ్లో ఏదైతే నెగటివ్ రిలేషన్ ఉందో దాని నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవడమే బెటర్ అని అంటున్నారండి. ఓకే, ఇలాంటి మూర్ఖత్వం ఉన్న వ్యక్తి చేతిలో మీ జీవితాన్ని పెట్టడం కంటే మీరు సోలోగా ఉండి అండ్ ఒకవేళ అలాంటి రిలేషన్లో మీరు ఉన్నారు అంటే ఆ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతేనే బెటర్ అని చెప్తున్నారనమాట యూనివర్స్. ఈరోజు మీకు ఇది చాలా స్ట్రాంగ్ మెసేజ్ అండి. సో మీరు ఫాలో అయితే అవ్వండి, లేకపోతే మీ ఇష్టం, తర్వాత మీరే బాధపడతారు. సో కాబట్టి ఈ యూనివర్స్ దగ్గర నుంచి వస్తున్న మెసేజెస్, మిమ్మల్ని ఏ పర్సన్ అయితే బాధ పెడుతున్నారో తనకు థర్డ్ పర్సనే ముఖ్యము, మీరు అసలు అవసరం లేదు, మిమ్మల్ని చాలా కేర్ చేయరనమాట, మిమ్మల్ని అన్కేర్లెస్గా తను వదిలేస్తారనమాట. సో అలాంటి పర్సన్ ఉన్నారు మీ జీవితంలో అంటే మీరు ఏమైపోయినా అవసరం లేదు, మీరు ఏడ్చినా మీరు బాధపడినా పట్టించుకొని పర్సన్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోండి అని చెప్తున్నారనమాట.
మీరు మూవ్ ఆన్ అయిపోతే ఇక్కడ తప్పకుండా మీకు మంచి గుడ్ న్యూస్ వస్తుందండి. ఇక్కడ కెరియర్ పరంగా కూడా ఒక పర్సన్ రావడము, మీకు హెల్ప్ చేయడం జరుగుతుంది. అండ్ మీ ముందు చాలా ఆప్షన్స్ రావడం జరుగుతుందండి. ఓకే, మీరు మీరు దేని గురించి అయితే ఎక్కువగా బాధపడుతున్నారో ఆ బాధ నుంచి మీరు బయటకు వచ్చేస్తే మీకు అన్ని మంచి జరుగుతుందన్నమాట. తర్వాత వచ్చేసి మీకు కెరియర్ పరంగా మంచి సక్సెస్ని ఇచ్చే పర్సన్తో మీకు రిలేషన్ కంటిన్యూ అవ్వడం కూడా జరుగుతుందన్నమాట. మంచి ఆఫర్ తీసుకొని రావడము, ఈ పర్సన్ మీకు కెరియర్ పరంగా కూడా హెల్ప్ చేయడం చూపిస్తుంది అనమాట. ఓకే, మీ ముందు చాలా ఆప్షన్స్ వస్తాయండి. ఓకే, ఇలాంటి మూర్ఖత్వం ఉన్న వ్యక్తితో మీరు రిలేషన్ ఎండ్ చేసుకుంటే మీ ముందు మంచి మంచి ఆప్షన్స్ వస్తాయన్నమాట. ఓకేనా? సో ఎవరైతే ఈ పర్సన్ మిమ్మల్ని గమనిస్తున్నారో eight hours or eight days లోపల తను మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యేది చూపిస్తుంది. ఓకే ఓకే అండి, ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అసలు? ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్, ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? ఓకే, ఇక్కడ మీ పాస్ట్లో చాలా ఎనర్జెటిక్ వారియర్ అని చెప్పొచ్చండి తను. ఓకే, చాలా ఎనర్జెటిక్గా ఉంటారు, చాలా చలాకీగా ఉంటారు, అండ్ చాలా ఫ్యాషన్ ఉంటుంది, అండ్ చాలా హ్యాండ్సమ్గా ఉంటారు, అండ్ లాజిక్గా ఆలోచిస్తారు. ఎమోషనల్ అంటే అస్సలు ఉండదన్నమాట ఈ పర్సన్కి. చాలా ఫ్యాషన్తో మీ లైఫ్లోకి వచ్చారండి ఈ పర్సన్. ఓకే, సో తర్వాత ఏం జరిగిందో నేను అది దాని గురించి నేను డిస్కషన్ చేయడం లేదు. పాస్ట్లో ఒక పర్సన్ వచ్చారు అండ్ ప్రజెంట్లో వచ్చేసరికి మీరు ఈ రిలేషన్ నుంచి బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారు. ఇక్కడ మీ లైఫ్లో ఒక మూర్ఖత్వం గల వ్యక్తి ఉన్నారు, దాని నుంచి మీరు చాలా బాధపడుతున్నారు. ఆ పర్సన్ వలన మీరు చాలా బాధపడుతున్నారు, వారి వారి వలన మీరు చాలా లెసన్స్ అనేది నేర్చుకుంటున్నారు. ఈ పర్సన్ వలన మీకు చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది అంటే ఈ రిలేషన్ నుంచి మీరు బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారనమాట. ఓకే, అండ్ ఫ్యూచర్కి వచ్చేసరికి మీరు మాత్రమే కావాలి, మీరే తన జీవితం అనుకునే పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరుగుతుందండి. ఓకే, మీకు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతారనమాట ఈ పర్సన్. మీకు మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది. ఓకే, ఈ పర్సన్ మీకు మంచి మంచి మనసు గల వ్యక్తి అని చెప్పొచ్చండి. ఓకే, పాస్ట్లో ఉన్న వ్యక్తి ఏంటిది, మీ మీద ఫ్యాషన్తో వచ్చారు, మీతో ఎంజాయ్ చేయడానికి వచ్చారనమాట. అండ్ ఫ్యూచర్లో వచ్చే పర్సన్ అంటే మీతోనే జీవితం, మీరే తన జీవితం అనుకుని వస్తున్న పర్సన్ అనమాట మీరు. ఓకే, కాబట్టి ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు I claim this positive energy, thank you universe, thank you very much అనేసి మీరు క్లెయిమ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, సో ఫ్యూచర్ అయితే చాలా బాగుంటుంది అని చెప్పొచ్చు. ఓకేనా? అండ్ ఇక్కడ మీ లైఫ్లో ఏదో టవర్ అనేది పడబోతుందండి. ఓకే, సో మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి, మీ ఎనర్జీస్ అండ్ మీ పర్సన్ ఎనర్జీస్.
మీ ఎనర్జీ ఎలా ఉంది? Rest and rejuvenation, angel of the strength, community. Me person energy the thinking man. Me person over థింకింగ్లో బాగుంటారండి. Angel of the balance, action. Okay, bottom of the deck వచ్చేసి third chakra, archangel Ariel. So మీరు ఎందుకైనా మంచిది, మీరు green, light green colour and yellow colours ఇలాంటి కలర్స్ మీరు యూజ్ చేయండి. ఓకేనా? ఇక్కడ మీ పర్సన్ మీ గురించి యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు అండ్ మీ గురించి ఈ పర్సన్ చాలా ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారండి. ఓకే, చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. తను ఏదో విషయంగా బ్యాలెన్స్ కూడా చేస్తున్నారు మీ మీద, అంటే మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు అని చెప్పొచ్చు. అండ్ మీరు మాత్రం ఇక్కడ ఈ పర్సన్ గురించి చాలా మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. And angel of the strength అంటే డే టు డే మీరు స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారనమాట. అండ్ ఇక్కడ మీ పర్సన్ కూడా మీ గురించి యాక్షన్ తీసుకుంటున్నారు కాబట్టి మీరు ఇక్కడ కమ్యూనిటీ అంటే మీరు ఈ పర్సన్తో కొలాబరేట్ అవ్వబోతున్నారు అనమాట. ఓకే, ఇద్దరు కలిసి ఏదో మాట్లాడుకోవడం లాంటిది చూపిస్తుంది, రీయూనియన్ అవుతుందండి. ఓకే, తప్పకుండా మీ పర్సన్తో ఈరోజు మీకు రీయూనియన్ అవుతుంది, మీ పాస్ట్ పర్సన్తో. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు, లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు అనమాట. అండ్ థౌజండ్ సబ్స్క్రైబర్ అయిపోతే ఈ ఛానల్లో మనం daily eight to nine o'clock వరకు డైలీ వన్ అవర్ మనకు లైవ్ ఉంటుంది. సో థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఎప్పుడు అవుతారా అని చూస్తున్నాను. సో మీతో డైరెక్ట్గా మాట్లాడే ఛాన్స్ ఉంటుంది కదా నాకు కూడా. సో మీ మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది అలాంటిది నాకు తెలుసుకోవాలని ఉందన్నమాట. సో కాబట్టి రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మనం మాట్లాడుకోవచ్చు, హ్యాపీగా మాట్లాడుకోవచ్చు, మీ ప్రాబ్లమ్స్ ఏముంటాయి నేను తెలుసుకోవచ్చు, మీకు ఏదైనా సొల్యూషన్ ఇచ్చే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.